హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. టుడే రెసిపీ వెజ్ పులావ్ అండి. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ముందుగా మన ఛానల్ కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఒక బౌల్ తీసుకొని 1 కేజీ రైస్ శుభ్రం చేసుకొని నానబెట్టుకోవాలండి ఒక హాఫ్ అన్ అవర్. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక ఒక 2 పెద్దవి ఆనియన్స్ తీసుకున్నాను, ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మనకు ఆనియన్స్ మంచి గోల్డెన్ కలర్ వస్తేనే పులావ్ బాగుంటుంది. తర్వాత స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. చెక్క, లవంగ, ఇలాచి అన్ని స్పైసెస్ వేసుకోవాలి. తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే మంచి వాసన వస్తుంది. తర్వాత పొటాటోను మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకుని వేసుకోవచ్చు. క్యారెట్ వేసుకున్నాను. మన దగ్గర ఏం వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోవాలండి. ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకున్నాను. తర్వాత మిల్ మేకర్ వేసుకున్నానండి. పులావ్లో మిల్ మేకర్ వేసుకోవాలని కొత్తగా ట్రై చేశాను. మా పాప మిల్ మేకర్ ఏమంది, చాలా బాగుందండి. తర్వాత టమాటో వేసుకున్నాను. ఒక 2 టమాటో తీసుకున్నాను. కొత్తిమీర తీసుకున్నాను. పుదీనా వేసుకోవాలి. మొత్తము ఒక 2-3 మినిట్స్ కుక్ అవ్వడానికి టైం పడుతుందండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాను. 3 టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత పెరుగు తీసుకున్నానండి ఒక కప్పు. మనకు ఈ బిర్యానీలోకి పెరుగేస్తేనే మంచి మసాలా వస్తుంది. తర్వాత ధనియా పౌడరు 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకున్నానండి. తర్వాత రైస్ను వేసుకోవాలి. రైస్ను ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. నేను ఒక గ్లాసు రైస్కు గ్లాసు బావు వాటర్ తీసుకున్నానండి. నేను 4 గ్లాసుల రైస్ కాబట్టి 5 గ్లాసులన్నర కొంచెం తక్కువనే తీసుకున్నాను వాటరు. పర్ఫెక్ట్గా సరిపోద్దండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టా కాబట్టి మంచిగా సరిపోద్ది. మూత పెట్టుకొని చూడండి, వావ్ ఎంత బాగుందండి, సూపర్గా వచ్చింది. తింటే కూడా అంత టేస్టీగా ఉందండి. నేను తినే మాట్లాడుతున్నాను, మీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చాలా బాగుందండి, స్పైసీ స్పైసీగా.
చూడండి, మనకు పుల్లలు పుల్లలు వచ్చింది రైస్. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you watching. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ కవిత.